హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను చాలా ఈజీగా, సింపుల్గా, ఫాస్ట్గా బీరకాయ కూరని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ బీరకాయ కూర చేసుకోవడం చాలా అంటే చాలా సింపుల్. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో రుచిగా చేసుకోవచ్చు. మరి ఇంత రుచికరమైన ఈ బీరకాయ కూరని ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దాం. రెసిపీలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ బీరకాయ కూర ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకొని ఆయిల్ని బాగా వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కాక అందులో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోండి. అవి వేగగానే అందులో చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయని వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయని వేగుతున్న టైంలోనే అందులోనే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోండి. అందులోనే రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయలు కొంచెం వేగగానే అందులో కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న ఐదారు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, మెత్తపడితే సరిపోతుంది. అందులోనే మూడు పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. ఉల్లిపాయలు మెత్తపడగానే అందులో బీరకాయ ముక్కల్ని వేసుకోండి. ఇక్కడ నేను ముప్పావు కేజీ బీరకాయల్ని పైనున్న చెక్కును మొత్తం తీసేసి శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని ఉల్లిపాయల్లో వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, పావు స్పూన్ ఉప్పును కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ నేను ఉప్పు పావు స్పూనే వేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ నేను ఈ కర్రీలోకి ఎల్లిపాయ కారాన్ని యూజ్ చేస్తున్నాను. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వండి. ఇలా బీరకాయలు మూత పెట్టుకొని మగ్గించుకునేటప్పుడు మధ్య మధ్యలో మూత తెరిచి కలుపుకుంటూ ఉండండి. ఈ కర్రీలో వాటర్ యాడ్ చేయట్లేదు కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండకపోతే కూర అడగంటిపోతుంది. బీరకాయలు మగ్గేలోపు కూరలోకి ఎల్లిపాయ కారాన్ని ప్రిపేర్ చేసుకోండి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో రెండు స్పూన్ల కారాన్ని వేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మూత తెరిచి బీరకాయలు మగ్గాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకు ఇక్కడ బీరకాయలు మగ్గడానికి పది నిమిషాలు టైం పట్టింది. ఒకవేళ లేత బీరకాయలు కనుక తీసుకుంటే ఐదు నిమిషాల్లోనే బీరకాయలు మగ్గిపోతాయి. బీరకాయలు మూత పెట్టుకొని మగ్గించుకునేటప్పుడు మాత్రం మధ్య మధ్యలో మూత తెరిచి కలుపుకుంటూ ఉండడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బీరకాయలు మగ్గిపోగానే ఇందులో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ కారాన్ని రెండు స్పూన్లు వేసుకొని మొత్తాన్ని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోండి. మీరు ఒకవేళ కారం ఎక్కువగా ఇష్టపడేటట్లయితే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోండి. కానీ బీరకాయ కూరలోకి ఎంత తక్కువ కారం వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. అందుకని ఇక్కడ నేను రెండు స్పూన్లు మాత్రమే వేశాను. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మరో ముప్పై సెకండ్లు బీరకాయల్ని మగ్గనివ్వండి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల బీరకాయలకి ఉప్పు కారం బాగా పడుతుంది. ముప్పై సెకండ్ల తర్వాత మూత తెరిచి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత చివరిలో కొంచెం కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన బీరకాయ కూర రెడీ. ఇంకా కర్రీని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ బీరకాయ కూర చపాతీలోకైనా, రోటీలోకైనా, దోశలోకైనా, అన్నంలోకైనా అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ బీరకాయ కూరని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న ఈ వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబర్స్కి, చూస్తున్న వ్యూవర్స్కి చాలా చాలా thanks. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలానే ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.